Hi friends, welcome back to my channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? అమ్మ, 75 సంవత్సరాలు గడిచిపోయి ఎన్ని కష్ట సుఖాలు చూసి ఉంటావు, ఎన్ని ఎన్ని పురులు పోసి ఉంటావు, ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించి ఉంటావు, ఎన్ని పుష్కరాలలో నది స్నానాలు చేసి ఉంటావు, ఎంత అనుభవాన్ని గాడించి ఉంటావు. అలాంటి నీ చేతితోటి మా అందరికీ ఆశీర్వాదం అందిస్తావని ఇక్కడికి అందరినీ రమ్మని చెప్పాను అమ్మ అని సత్యం అంటూ ఉంటాడు. ఎలాంటి కొడుకుని కన్నావు, ఎలాంటి కోడలు చేతిలో పెట్టావు, చివరికి మా నాన్నకి ఎలాంటి శిక్ష వేశావు అని Balu అంటూ ఉంటాడు. ఏది మళ్ళీ అనురా అని Prabhavathi Balu చెవు మెలివేస్తూ అంటూ ఉంటుంది. బుద్ధి ఉన్నోడు మళ్ళీ అంటాడా అని Balu అంటూ ఉంటాడు. ఇలా ఎప్పుడైనా నా కోసం చేశారా? అంతేలే, తల్లి తల్లే, భార్య భార్య అని అంటూ ఉంటుంది Prabhavathi. ఇలా ఒకరు చెయ్యాలి అని మనం కోరుకోకూడదు Prabhavathi, మనసుకి అనిపించి చెయ్యాలి అని అంటూ ఉంటుంది బామ్మ. అదే అంటున్నాను, ఆయన మనసుకి ఎప్పుడు అనిపించలేదు అని Prabhavathi అంటూ ఉంటుంది. ఈసారి నీ పుట్టినరోజు రాగానే నేను చేస్తాను అమ్మ, నేను చేస్తాను. నీ ఫోటో వేసి 75 ఏళ్ళ మా అమ్మకి పుట్టినరోజు శుభాకాంక్షలు అని రాయిస్తాను అని అంటూ ఉంటాడు Balu. అక్కర్లేదు నాయనా, నాకు అప్పుడే 75 ఏళ్ళు రావాలి అని నేనేం ఆశించడం లేదు అని అంటూ ఉంటుంది Prabhavathi. మీకు 75 ఇయర్స్ అంటే అస్సలు నమ్మలేకపోతున్నాను, ఇంకా చాలా యాక్టివ్గా ఉన్నారు, మీ బ్యూటీకి సీక్రెట్ ఏంటి గ్రానీ అని అంటూ ఉంటుంది శృతి. ఏరా నీ పెళ్ళమేమో అంటుందేంట్రా అని రవిని అడుగుతూ ఉంటుంది బామ్మ. నీ అందం యొక్క రహస్యం ఏంటి అని అడుగుతుంది బామ్మ అని అంటూ ఉంటాడు రవి. ఆనందం అని బామ్మ అనగానే అందరూ ఆశ్చర్యంగా బామ్మ వైపు చూస్తూ ఉంటారు. మీ అందరినీ ఒక చోట చూసిన ఆనందం రా అది, అందం కాదు, సంతోషంతో మొహం వెలిగిపోతుంది అంటారు కదా, అదే ఇది అని అంటూ ఉంటుంది బామ్మ. మా పార్లర్కు వచ్చే వాళ్ళంతా 45 ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అని పని చేసుకోలేకపోతున్నాం అంటూ ఉంటారు. కానీ ఇంత ఏజ్లో కూడా మీరు హుషారుగా ఉన్నారు అని Rohini అడుగుతూ ఉంటుంది బామ్మని. నేను వంట పని, ఇంటి పని చేసుకొని పొలం పనులు కూడా చూసుకుంటాను. ఒకే చోట కూర్చొని తింటే మీ అత్తలా తయారైపోతారు అని ఆ బామ్మ అంటూ ఉంటుంది. పని చేస్తేనే వ్యాయామం, పని చేస్తేనే ఆరోగ్యం. కూర్చున్న చోటికి అన్నీ తెప్పించుకుంటే ఒక 4 అడుగులు వేస్తేనే ఆయాసం వస్తుంది అని అంటూ ఉంటుంది బామ్మ. ఈ చురక కూడా మా అమ్మకే అని అంటూ ఉంటాడు Balu. నేను ఒక్కరిని మాత్రమే అనలేదురా, అందరినీ అంటున్నాను అని బామ్మ అంటూ ఉంటుంది.
అయితే కష్టపడితే యవ్వనంగా చురుగ్గా ఉంటారన్నమాట అని శృతి అంటూ ఉంటే, అది నీకోసం కాదులే, కష్టపడే వాళ్ళ గురించి చెప్తుంది అని అంటూ ఉంటాడు రవి. అయితే మా Meena ఎప్పటికీ యవ్వనంగా చురుగ్గా ఉంటుందన్నమాట. పొద్దున లేచినప్పటి నుంచి పడుకునేదాకా కూర్చోకుండా పని చేస్తూనే ఉంటుంది అని అంటూ ఉంటాడు Balu. ఊరుకోండి అని Meena అంటూ ఉంటుంది బాలుని. వాడు చెప్పింది నిజమే కదా అమ్మ అని సత్యం అంటూ ఉంటాడు. నాకు తెలీదా Meena ఎంత పని చేస్తుందో, పనితో పాటే ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా మనసుని నిర్మలంగా ఉంచుకుంటుంది అని బామ్మ అంటూ ఉంటుంది. అమ్మ, ఇది ప్రారంభం మాత్రమే, నీకోసం పిల్లలు బాగా వేడుకలు చేద్దామని అంటున్నారు అని అంటూ ఉంటాడు సత్యం. నాకు తెలుసురా, నన్ను ఇక్కడికి రమ్మన్నప్పుడే నా కోసం నా మనవళ్ళు మనవరాళ్ళు కష్టపడుతున్నారని అర్థమైంది. కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, నేను మీకోసం ఒక ప్లాన్ చేశాను అని బామ్మ అనగానే, ఏంటి అది, మా అమ్మని పల్లెటూరుకి తీసుకెళ్ళి కల్లాపు చల్లించాలని అనుకుంటున్నావా అని Balu అంటూ ఉంటాడు. రే, ఆవిడకి లేని ఆలోచన నువ్వు ఇవ్వకురా అని అంటూ ఉంటుంది Prabhavathi. ఊరికే అన్నానులే అమ్మ అని Balu అంటూ ఉంటాడు Prabhavathi ని. బామ్మ, నువ్వేం ప్లాన్ చేసావో నాకు అర్థమైంది. చిన్నప్పుడు మా ముగ్గురికి పోటీ పెట్టి అందులో గెలిచిన వాళ్ళకి బహుమతి ఇచ్చేదానివి కదా, ఇప్పుడు కూడా అలాంటిది ఏదో ప్లాన్ చేసి ఉంటావా అని అంటూ ఉంటాడు Balu. ఒరే, నువ్వొక్కడివే నా మనసుని పూర్తిగా అర్థం చేసుకున్నావురా, ఇంచుమించు నేను అనుకున్నది కూడా అలాంటిదే అని బామ్మ అంటూ ఉంటుంది. ఏంటమ్మా అది అని అడుగుతూ ఉంటాడు బామ్మని. మీరంతా నా కోసం ఏదో ఒక బహుమతి తీసుకొస్తారని నాకు తెలుసురా, కానీ నాకు మనసుకి నచ్చిన బహుమతి ఎవరు ఇస్తారో వాళ్ళకి నేను మంచి బహుమతి ఇస్తాను అని అంటూ ఉంటుంది బామ్మ. అవునా, ఏంటా బహుమతి అని Prabhavathi అడుగుతుంది బామ్మని. ఆ సంగతి ఇచ్చే ముందు నీకే తెలుస్తుందిలే అని అంటూ ఉంటుంది. విన్నారుగా, అలా అని కొండ మీద కోతిని తీసుకొని రమ్మని నేనేం కోరటం లేదు. మంచిది, నా మనసుకి నచ్చేది మీ మనసుకు తెలిసింది తీసుకొని రమ్మని అంటున్నాను అని అంటూ ఉంటుంది బామ్మ. సరే అమ్మ, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, Meena తీసుకొని వెళ్ళు అమ్మని అని అంటూ ఉంటాడు సత్యం. అంత మంచి బహుమతి ఏమై ఉంటుందమ్మా అని Prabhavathi ని అడుగుతూ ఉంటాడు మనోజ్. వీడిప్పుడు ఇచ్చే బహుమతి గురించి కాకుండా వచ్చే బహుమతి గురించి ఆశపడుతున్నాడు నానా అని అంటూ ఉంటాడు Balu. అదేంటో మీకు తెలుసా అండి అని అడుగుతూ ఉంటుంది Prabhavathi సత్యంని. నిజంగా నాకు తెలీదు అని సత్యం చెప్తూ ఉంటాడు. అయినా మీరెందుకు చెప్తారులేండి, మీరు మీ అమ్మ ఈ డ్రైవర్ గాడు ముగ్గురు ఒకటే కదా అని Prabhavathi అంటూ ఉంటుంది.
మీ ఊహకి ఏమి అందటం లేదా అత్తయ్య అని Rohini అడుగుతుంది Prabhavathi ని. ఆవిడ అంతలా చెప్పి వెళ్ళారంటే ఏదో ఖచ్చితంగా పెద్ద బహుమతి అయి ఉంటుంది అని Prabhavathi అంటూ ఉంటుంది. వెర్రి వాళ్ళు మనసుకు నచ్చేదేంటో ఈ మనసు లేని వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని Balu అనుకుంటూ ఉంటాడు. Prabhavathi తన రూమ్కి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గిఫ్ట్ ఇస్తాను అని చెప్పింది, ఏమిస్తుందో ఏంటో. ఆస్తి ఇస్తే బాగుండు, అది నాకే ఇస్తే ఇంకా బాగుండు అని అనుకుంటూ ఉంటుంది Prabhavathi. ఇంతలో సత్యం వస్తూ ఉంటాడు. ఏవండి అని Prabhavathi అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అని సత్యం అడగగానే మీ అమ్మగారి పుట్టినరోజుకి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు అని అడుగుతూ ఉంటుంది Prabhavathi. నిజంగా నువ్వే అడుగుతున్నావా అని సత్యం అంటూ ఉంటాడు. ఆవిడకి ఏం కొనబోతున్నారో అది చెప్పండి ముందు అని అంటూ ఉంటుంది Prabhavathi. అమ్మ ఎక్కువ ఖర్చు పెట్టొద్దు అని చెప్పింది కదా అని అంటూ ఉంటాడు సత్యం. ఆవిడ అలాగే చెప్తుందిలేండి, కానీ మీరు ఏం కొనాలనుకుంటున్నారో ముందు అది చెప్పండి, మీరు ఏదో ఒకటి ఇవ్వాలి అని అనుకుని ఉంటారు కదా అని అంటూ ఉంటుంది Prabhavathi. అమ్మ ఏం వద్దని చెప్పింది కదా ప్రభ అని సత్యం అంటూ ఉంటే ఆవిడ అలాగే అంటారులేండి, మీరు సర్ప్రైజ్గా కొనిచ్చారు అంటే సంతోషంగా తీసుకుంటారు అని Prabhavathi అంటూ ఉంటుంది. ఏవండి ఆవిడకి ఏమి ఇష్టమో చెప్పండి అని అడగగానే నువ్వు ఆవిడ కోడలువే కదా నీకు తెలీదా అని అంటూ ఉంటాడు సత్యం. నువ్వేంటి ప్రభ అంత ఆతృతగా ఉన్నావని అడుగుతూ ఉంటాడు సత్యం. ఆవిడ 75వ పుట్టినరోజు కదా అండి, మామూలు విషయం కాదు కదా అని అంటూ ఉంటుంది Prabhavathi. మంచి బహుమతి కొనిస్తే అమ్మ నీకు స్పెషల్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పారు కదా, అందుకే ఇదంతా చేస్తున్నావా అని అంటూ ఉంటాడు సత్యం. మా అత్తయ్య గారి కోసం నేనే మంచి గిఫ్ట్ కొనిస్తాను అని వెళ్ళిపోతూ ఉంటుంది Prabhavathi. ఈ ప్రేమ వెనుక ఏదో కుట్ర ఉందేమో అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు సత్యం. మనోజ్ Rohini దగ్గరికి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి అని Rohini అడుగుతూ ఉంటే అదే అని అంటూ ఉంటాడు మనోజ్. అదే ఏంటి అని అంటూ ఉంటుంది Rohini. బామ్మ గిఫ్ట్ ఇస్తానని చెప్పింది కదా, ఏమిస్తుందో అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్. అదేదో ముందే చెప్పొచ్చు కదా అని గట్టిగా అంటుంది Rohini. చిన్నప్పటి నుంచి బామ్మ మా ముగ్గురికి ఏదో ఒక పోటీ పెట్టి అందులో ముందు గెలిచిన వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్, మంచి గిఫ్ట్ ఇస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్. ప్రతిసారి ఆ బాలుగాడు ఏదో ఒక మోసం చేసి గెలుస్తూ ఉంటాడు. ఆవిడకి Balu అంటేనే ఇష్టం, ఈసారి కూడా ఆ బాలుకే గిఫ్ట్ ఇస్తుంది అని Rohini అనగానే లేదు మనం కూడా ట్రై చేయాలి, ఒకవేళ వాల్యుబుల్ గిఫ్ట్ ఇస్తే మనం మిస్ అయిపోతాం కదా అని అంటూ ఉంటాడు మనోజ్.
చీర కొన్నాం కదా అని Rohini అడుగుతుంది. చీరతో గెలవలేమనుకుంటా అని మనోజ్ అడుగుతూ ఉంటాడు. నీ తిప్పలేవో నువ్వు పడు, నేను ఇవ్వాల్సిన గిఫ్ట్ నేను డిసైడ్ అయ్యాను అని Rohini అంటూ ఉంటుంది. నాకు తెలియకుండా నువ్వేం ప్లాన్ చేశావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ Rohini ని. అమ్మమ్మ గారికి అందంగా మేకప్ వేసి రెడీ చేస్తాను అని అంటూ ఉంటుంది Rohini. ఆవిడ విలేజ్ నుంచి వచ్చింది కదా, ఇలాంటివి నచ్చవేమో అని అంటూ ఉంటాడు మనోజ్. ఏ కాలంలో ఉన్నావు నువ్వు, ఈ కాలంలో విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళే బాగా రెడీ అవుతున్నారు అని అంటూ ఉంటుంది Rohini. అవును అనుకో, కానీ అది ఆవిడ మనసుకు నచ్చాలి కదా అని ఇంకేమైనా ఆలోచించాలి అని అనుకుంటూ ఉంటాడు మనోజ్. మనసుకు నచ్చేది అంటే ఎలాంటిది అని బామ్మ మనసు నీకు తెలిస్తే ఆ ప్రైజ్ ఏదో నీకే వస్తుంది కదా అని అంటూ ఉంటుంది Rohini. బామ్మకి ఇంతకుముందు నల్లపూసల దండ ఉండేది అని మనోజ్ అనగానే పగడాల దండ అని అంటూ ఉంటుంది Rohini. అది మా తాతయ్య కొనిచ్చాడు అంట, అది పోయింది అనేసి చాలా బాధపడింది బామ్మ అని అంటూ ఉంటాడు మనోజ్. అయితే అదే కొనివ్వు మనోజ్ అని అంటూ ఉంటుంది Rohini. బామ్మకి కొన్న చీర ఇటివ్వు అని మనోజ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు అని Rohini అడగగానే ఎలాగూ పగడాల దండ కొంటున్నాం కదా, చీర ఎందుకు, వాపస్ ఇస్తే డబ్బులు వస్తాయి కదా అని అంటూ ఉంటాడు మనోజ్. శృతి రవిని ఏమైనా ఆలోచించావా అని అంటూ ఉంటుంది. నాకేం రాలేదు ఆలోచన, నువ్వేమైనా ఆలోచించావా అని అంటూ ఉంటాడు రవి. నాకు తడితే నిన్నెందుకు అడుగుతాను అని నేను గ్రాని కోసం మంచి సెల్ ఫోన్ కొనిస్తాను అని అంటూ ఉంటుంది శృతి. నీ ప్లాన్ నీకు ఉండగా మళ్ళీ నన్నెందుకు అడుగుతున్నావు అని అంటూ ఉంటాడు రవి. ఏదైనా కొత్తగా ఆలోచించావేమో అని అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది శృతి. బామ్మకి కేక్ చేస్తే ఎలా ఉంటుంది అని అడుగుతూ ఉంటాడు రవి. బామ్మకి షుగర్ ఉంది అని మర్చిపోయావా అని అంటూ ఉంటుంది శృతి. ఎగ్లెస్ కేక్ లాగా షుగర్లెస్ కేక్ చేస్తాను అని రవి అంటూ ఉంటాడు. అయితే అదే ఫిక్స్ అవ్వు అని శృతి అంటూ ఉంటుంది. ఓకే ఇదే నా ఫైనల్ అని అంటూ ఉంటాడు రవి. Meena కిచెన్లో ఉంటే Balu వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంటా తిరుగుడు ఆపండి అని అంటూ ఉంటుంది Meena. బామ్మ ఇచ్చే బహుమతి మనకి దక్కేలా లేదు Balu చెప్తూ ఉంటాడు Meena కి. ఏం పర్లేదు, బామ్మగారి ప్రేమ అందరికంటే మన మీద ఎక్కువగా ఉంది అని అంటూ ఉంటుంది Meena. బామ్మ ఏమిస్తుందో అని ఇంట్లో అందరూ బాగా ఎత్తులు వేస్తున్నారు, నాకు అలాంటి ఎత్తులు చిత్తులు రావు కదా అని అంటూ ఉంటాడు Balu.
అందరికీ బామ్మ ఇచ్చేది ఒక ప్రైజ్ మాత్రమే. అది నేను ఎప్పటికీ దాచుకునే జ్ఞాపకం లాంటిది అని అంటూ ఉంటాడు Balu. ఈ ఇంట్లో మీరే ఎక్కువ అమ్మమ్మ గారి దగ్గర పెరిగారు కాబట్టి అక్కడ ఉన్నన్ని రోజులు అన్నీ మంచి రోజులే అని అంటూ ఉంటుంది Meena. నన్ను మా అమ్మలా బామ్మే పెంచింది. అలాంటి బామ్మకి మంచి బహుమతి ఇవ్వాలి అంటే ఏమి ఇవ్వాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు Balu. ఆవిడకి నచ్చింది కాదు, ఆవిడ మనసుకు నచ్చేది అందరికంటే ఎక్కువగా మీకే తెలిసి ఉండాలి అని అంటూ ఉంటుంది Meena. సరే నేను బయటకు వెళ్తాను అని Balu అనగానే ఎందుకు అని Meena అడుగుతూ ఉంటుంది. నీ నగలు అలా చేశారు అంటే నాకు కోపం ఆగటం లేదు. బామ్మ పుట్టినరోజు నాడు ఎలాంటి గొడవ జరగకూడదు అంటే నేను బయటకు వెళ్ళాలి. కేక్ కట్ చేసే సమయానికి నేను వస్తాను అని Balu బయటకు వెళ్తూ ఉంటే, రే Balu ఎక్కడికి వెళ్తున్నావురా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. బయటికి వెళ్తున్నాను అని Balu చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఎందుకురా బయటికి అని బామ్మ అడుగుతుంది బాలుని. నాకు నీకన్నా ఏది ఎక్కువ కాదు బామ్మ, అలాంటిది ఇప్పుడు బయటకు వెళ్తున్నాను అంటే అర్థం చేసుకో అని అంటూ ఉంటాడు Balu. అదే ఏం పని అని సత్యం అడుగుతూ ఉంటాడు. వెళ్ళనివ్వురా, నా కోసం వాడెందుకు పని చెడగొట్టుకోవడం, వెళ్ళనివ్వు అని అంటూ ఉంటుంది బామ్మ. సరే బామ్మ అని Balu బయటికి వెళ్తూ ఉంటాడు. Prabhavathi కామాక్షికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈ గందరగోళం Prabhavathi వదిన నాకెందుకు కాల్ చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది కామాక్షి. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు వదిన అని అంటూ ఉంటుంది కామాక్షి. కామాక్షి మా అత్తయ్య గారు వచ్చారు అని Prabhavathi చెప్తూ ఉంటుంది కామాక్షికి. అయితే పిన్ని వెళ్ళిపోయే దాకా నీకు చలి జ్వరం వచ్చినట్లే అన్నమాట అని కామాక్షి అంటూ ఉంటుంది. ఆవిడ వచ్చిపోతూనే ఉంటారు కానీ నీకు ఫోన్ చేసింది అందుకు కాదు, మా అత్తయ్య పుట్టినరోజుకి నాకు ఒక పెద్ద బహుమతి ఇస్తుంది అని అంటూ ఉంటుంది Prabhavathi. ఆటలో కష్టపడి గెలిచింది ఒకరైతే చూసిన వాళ్ళకి ఇచ్చినట్లు పుట్టినరోజు పిన్నిదైతే నీకెందుకు బహుమతి ఇస్తుంది అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఇందులో ఒక లిటికేషన్ ఉంది అని Prabhavathi అంటూ ఉంటుంది కామాక్షితో. ఏంటది అని కామాక్షి అడుగుతూ ఉంటుంది. ఆవిడ పుట్టినరోజుకి ఎవరైతే ఆమె మనసుకు నచ్చిన బహుమతి ఇస్తారో వాళ్ళకి మంచి బహుమతి ఇస్తాను అని చెప్పింది అని చెప్తూ ఉంటుంది Prabhavathi కామాక్షికి. Balu మీనలకి ఇద్దామని అనుకుంటున్నారు కానీ వాళ్ళు ఖరీదైన బహుమతి కొనివ్వలేరు కదా అని అంటూ ఉంటుంది Prabhavathi. అయితే ఏంటి అని Prabhavathi ని అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఆవిడకి స్పెషల్గా నేనే మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది Prabhavathi. నీ కకృతికి తగ్గట్టే నీ ఆలోచన కూడా బాగానే ఉంది, మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అంటూ ఉంటుంది కామాక్షి.
చీర కొంటావా అని అడుగుతుంటుంది Prabhavathi ని. చీర కాదులే, చీర అయితే మరీ చిన్నదైపోతుంది కదా, చాలా పెద్దగా ఉండాలి నేను ఇచ్చే బహుమతి అని అంటూ ఉంటుంది Prabhavathi. టిప్పర్ లారీ అంతా సరిపోతుందా అని అంటూ ఉంటుంది కామాక్షి. నీ బడ్జెట్ ఎంత అనుకుంటున్నావో చెప్పు వదిన అని కామాక్షి అడుగుతూ ఉంటుంది Prabhavathi ని. డబ్బు ఖర్చు పెట్టడం నా వల్ల కాదు అని Prabhavathi అంటూ ఉంటుంది. సరిపోయింది, డబ్బు ఖర్చు పెట్టకపోతే పెద్ద బహుమతి ఎలా ఇస్తావు అని అంటూ ఉంటుంది కామాక్షి. అదే ఆలోచిస్తున్నాను అని Prabhavathi అంటూ ఉంటుంది. అవును, మీ ఇంట్లో చాలా వస్తువులు ఉన్నాయి కదా, వేస్ట్గా అని అంటూ ఉంటావు కదా అని కామాక్షిని అడుగుతూ ఉంటుంది Prabhavathi. పైన ఒక సోఫా ఉంది అని అంటూ ఉంటుంది కామాక్షి. ఏ సోఫా తీసి ఇవ్వమంటావా అని అంటూ ఉంటుంది Prabhavathi. ఎక్స్ట్రా టీవీ ఏదో ఉంది అని చెప్తుంది కామాక్షి Prabhavathi తోటి. ఆ టీవీ నాకు ఇస్తావా అని అడుగుతూ ఉంటుంది కామాక్షిని Prabhavathi. ఏంటి టీవీ ఇస్తావా అని అంటూ ఉంటుంది కామాక్షి. అవును, అత్తయ్య గారు ఇచ్చే బహుమతిలో నీకు కూడా సగం ఇస్తాను అని కామాక్షితో అంటూ ఉంటుంది Prabhavathi.